Hello everyone, welcome back to my channel. నేను మీ మాలతి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మా పాపని రాధారాణి గెటప్‌లో అయితే రెడీ చేస్తున్నాను. తనకి హెయిర్ లేదు. రీసెంట్‌గానే గుండు చేపిచ్చాను. చిన్న హెయిర్ అన్నమాట. సో, నేను ఎలా రెడీ చేశాను ఏంటనేది కంప్లీట్‌గా చూసేయండి. మీకు కూడా ఏమైనా యూజ్ అవుతుందేమో లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఛానల్‌ని అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా వీడియోలోకొస్తే ఏంటంటే, మా పాప కోసం అయితే ఈ ఐటెమ్స్ అన్ని నేను ముందు రోజే తీసుకొని రెడీగా పెట్టుకున్నాను. సో, ఇదేంటంటే హెయిర్ ఎక్స్‌టెన్షన్ అన్నమాట. రెండు తీసుకున్నాను హెయిర్ ఎక్స్‌టెన్షన్స్. ఎందుకంటే ముందు అసలు హెయిర్ లేదు కాబట్టి బేబీ హెయిర్ లాగా ఉండడానికి ఒకటి తీసుకున్నాను. వెనకాల రాధారాణి గెటప్ అంటే రెండు జడలు ఉండాలి కాబట్టి లాంగ్ హెయిర్ ఎక్స్‌టెన్షన్ ఒకటి తీసుకొని వాటినైతే స్టిక్ చేస్తున్నాము. ప్రాపర్‌గా స్టిక్ చేయకపోతే ఏంటంటే మళ్ళీ అవి కొంచెం ఇలా లాగినా ఊడొచ్చే ఛాన్స్ ఉండిద్ది కాబట్టి ప్రాపర్‌గా అయితే స్టిక్ చేయాలి. సో, నేనైతే అక్క హెల్ప్ తీసుకున్నాను. ఎందుకంటే నేను వీడియో షూట్ చేసుకోవాలి కాబట్టి అక్కనైతే మార్నింగే రమ్మని చెప్పి నేనేం చెప్పానంటే రెండు జడలేయమని చెప్పాను. యాక్చువల్లీ నేను అనుకున్న హెయిర్ స్టైల్ ఒకటి. యాక్చువల్లీ అదే వేసాము. బట్ అదేంటంటే ఇంకో హెయిర్ స్టైల్ లాగా మారిపోయింది. అలా కన్వర్ట్ అయిపోయిందన్నమాట. అన్ ఎందుకంటే అది హెయిర్ ఎక్స్‌టెన్షన్ ప్రాబ్లము. ఈ హెయిర్ ఎక్స్‌టెన్షన్ ఏంటంటే చాలా సిల్కీగా ఉంది. సో, అదేంటంటే కొంచెం మన నేను అనుకున్న హెయిర్ స్టైల్ ఏంటంటే కొంచెం లావుగా వస్తే మనకి హెయిర్ జడ బిళ్ళలు పెట్టడానికి అట్లా బావుండిద్దేమో అట్లా ట్రై చేద్దాం అనుకున్నా. బట్ దీనికసలు రాలేదు. అందుకని ఇంక అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న హెయిర్ బ్యాండ్స్ అన్నీ వెతికేసైతే ఈ హెయిర్ స్టైల్ ట్రై చేశాను. ఇది కూడా అంత సూట్ అవ్వనట్టు అనిపించేసింది. సో, ఇంకేదో ఒకటి వేయాలి కాబట్టి అయితే అలా సెట్ చేసి ఉంచాను. ఫస్ట్ టైమ్ అయితే గోపికమ్మ వేశాను. సో, ఇంకిప్పుడు రాధారాణి గెటప్ ట్రై చేద్దాం అని చెప్పేసి ఎప్పటినుంచో నాకు కోరిక ఉంది శ్రేయాంశికి రాధారాణి గెటప్ వేయాలని చెప్పేసి. ఇప్పుడు స్కూల్లో ఎలాగో సెలబ్రేషన్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా మంచిగా వేద్దాం అని చెప్పేసి ఆ ముందు రోజైతే అన్నీ తీసుకొచ్చేసాను. ఇంకా తిను కూడా ఓపికగా వేయించుకుంటుంది. సో, హెయిర్ ఎక్స్‌టెన్షన్స్ మనం స్టిక్ చేసాక ఏంటంటే చిన్న హెయిర్ కాబట్టి ఎక్కడైనా పోతుందేమో, నాకైతే భయం జారిపోతుందేమో అని అందుకే టిప్ టాప్స్‌తో కొంచెం గట్టిగానే పెట్టేశాను. సో, కొంచెం నొప్పి పెడుతుందని ఏడుస్తుంది. కాకపోతే పర్లేదు, కోఆపరేట్ చేసింది బానే. ముందు ఆ బేబీ హెయిర్ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. సో, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారో లేదో లంగా జాకెట్ అయితే మార్చేశాను. సో, నాకు అదంతా మంచిగా అనిపించలేదు. సో, ఇంకా అది తీసేసి అయితే వేరే ఏసేసాను. ఇక్కడ ఏంటంటే లంగా ఓణి వేద్దామనైతే ఓణి కూడా తీసుకున్నాను. ఎందుకంటే ఆ గెటప్‌కి లంగా ఓణి వేస్తేనే బావుండిద్ది. నాకేంటంటే చూడగానే కంప్లీట్‌గా రాధారాణి గెటప్ రావాలి, అలా వేయాలనిపించింది. సో, అందుకే అన్నీ ప్రిపేర్డ్‌గా చేసుకున్నాను. పిల్లలకు సంబంధించిన ఏదైనా సరే నేను నా ఫోన్‌లో క్యాప్చర్ చేసుకుంటాను. ఎందుకంటే అవి నాకు స్వీట్ మెమోరీస్. ఎప్పటికైనా మనకు గుర్తుండేవి ఫోటోస్, వీడియోసే. సో, అందుకని చెప్పేసి అక్క హెల్ప్ తీసుకొని మరీ నేను షూట్ చేసుకుంటున్నాను. సో, అది పిల్లల విషయం అంటే మనకు కొంచెం ఎమోషన్‌తో కూడుకున్న బాండింగ్ కాబట్టి ఇంకా యూట్యూబ్‌లో పెడితే ఏంటంటే మనం ఎప్పుడైనా చూసుకోవచ్చు. తన బంగారు తల్లి ఏడుపు మొహం పెట్టేసింది. ఇంకా తన పని అయిపోయింది. అస్సలకే పేషెన్స్ ఉండదు శ్రేయాంశికకు రెడీ అవ్వడానికి.
చిన్నప్పటి నుంచి అంతే, అస్సలు రెడీ అవ్వదు. చిరాకు. కొంచెం నెట్ క్లాత్స్ అయితే అస్సలు వేసుకోదు. ఇప్పుడిప్పుడే కొంచెం అలవాటు చేస్తున్నాను. ఇంకా ఓన్ వేసేసి నేనైతే సెట్ తీసుకున్నాను అనమాట. హారము, వడ్డానం ఇట్లా. సో సేమ్ సెట్ లాగా ఇంక ఇంకేమనుకున్నానంటే హల్దీ సెట్ వేద్దాం అనుకున్నాను. అదైతే రాధకి బాగుండిద్ది అని చెప్పేసి, కానీ నాకు పర్ఫెక్ట్గా ఇక్కడ దొరకలేదు. సో అందుకని ఈ సెట్ అయితే తీసుకొచ్చేసాను. ఇంకా ఇక్కడైతే ఏడుపు స్టార్ట్ చేసేసింది. అది పెట్టుకోనని ఒకటే గోల. నాకేమో ఎలాగైనా పెట్టాలని, అది అది వేస్తేనే కంప్లీట్ లుక్ వస్తుందని నా బాధ. చివరికైతే పెట్టలేదు. లాస్ట్లో అంతా రెడీ చేశాక చిన్నగా బుజ్జగించి పెడదామని పక్కకు పెట్టాను. సో ఇక్కడ నుంచి నేను రెడీ చేశాను. అక్క కాలేజ్ టైం అయిపోయింది, వెళ్ళిపోయింది. సో ఇప్పుడు మా ఆయన లేసాడు, తను షూట్ చేస్తున్నాడు కాబట్టి ఇంకా నేనైతే రెడీ చేసుకున్నాను. పిల్లలకి ఏంటంటే చిరాకు పడితే అస్సలు రెడీ అవ్వరు. బుజ్జగించుతూ చెప్ మాటలు చెప్పుకుంటూ రెడీ చేస్తే బాగా రెడీ అవుతారు. ఇంకా ఇయర్ రింగ్స్ వచ్చే వరకు కూడా పెట్టుకోనంది. ఇంకా నేనే ఏదో అలా చెప్పి అయితే పెట్టేశాను. సో తను నేను చిరాకు పడితే ఇంకా అస్సలు రెడీ అవ్వదు, ఏడుస్తుంది. ఇంకా ఈ వంకీస్ కూడా పెట్టేశాను. అన్ని సెట్లోనే వచ్చాయి. మేకప్ అయితే నేను ఏం యూజ్ చేయలేదు, జస్ట్ పౌడర్ వేసాను అంతే. శ్రేయాంష్కి ఎప్పుడు నేను మేకప్ వేయను, ఒక లిప్స్టిక్ మాత్రమే వేస్తాను. టిక్లీ పెట్టాను, టిక్లీ కూడా సెట్లోనే వచ్చింది. ఇంక ఇక్కడ బొట్లు అయితే పెడుతున్నాను. సో ఇది పెట్టేస్తే కొంచెం ఓవరాల్గా లుక్ అనేది అయితే వస్తుంది. ఇంకా చిన్నగాడికి కూడా కృష్ణుడి గెటప్ వేద్దాం అనుకున్నాను, కానీ వీడు మాట వినే రకమా అస్సలు కాదు. వేసిన కనీసం ట్రెడిషనల్ డ్రెస్ వేద్దామని వైట్ షర్ట్ పంచ వేస్తే అన్ని తీసి పక్కనేసాడు. ఆ షర్ట్ కూడా విప్పేయమని ఒకటే గోల. సో వాడితో భరించడం కంటే సైలెంట్గా ఉండడమే బెటర్ అనిపించేసింది. లాస్ట్కి ఆ షర్ట్ కూడా మార్చేశాను. ఇంకా ఇప్పుడైతే ఈ ముక్కి ముక్కరైతే తగిలిద్దామని చూశాను. సో స్లోగా నచ్చ చెప్పి అయితే పెట్టేశాను. దానికి కూడా ఒక టిప్ టప్ అనేది పెట్టాను, కొంచెం స్టిఫ్గా ఉండిద్దని చెప్పేసి.
ఆ! ఇంకా నా చిట్టి తల్లయితే రెడీ అయిపోయింది. మరి సెట్‌లో వచ్చినయి కాకుండా నేను మెడ బోసిగా ఉండిద్దని చెప్పేసి ఇంకా చోకర్ కూడా వేశాను. ఇంకా పైగా దేవుడికి దండం కూడా పెట్టుకుంది. ఇంకా మా వాడితో ఫోటో షూటింగ్, వీడియోస్ అంటే చాలా కష్టం అన్నమాట. అస్సలు ఉండడు. ఇంకా వీడితో అవ్వదని వదిలేసాను నేనైతే. కానీ మా ఆయన చాలా కష్టపడుతున్నాడు, వాళ్ళిద్దరిని ఒక ఫ్రేమ్‌లో తీయాలని చెప్పేసి. వాళ్ళ అక్కేంటి అంత వింతగా ఉందని చూస్తున్నాడు వాడైతే. ముందేం చేశానంటే జడబిళ్ళలు పెట్టాలా వద్దా? హెయిర్ కాగుద్దా లేదా అని చూశాను. తర్వాత పెడదాంలే సెట్ చేద్దాం అనుకున్నాను. ఓకే, పర్లేదు బాగున్నాయి అనిపించింది. సో, ఫైనల్‌గా అయితే లుక్ అయితే ఇలా వచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.